హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీ ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టైం లేనప్పుడు అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇది the best recipe అని చెప్పొచ్చండి. అంత ఈజీగా వీటిని మనం చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. వీటి కోసం ఒక బౌల్ తీసుకొని 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. ఆ తర్వాత అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. అందులోనే 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా తురుముకొని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు వాము. వాము వేసుకోవడం వల్ల శనగపిండితో చేస్తున్నాం కాబట్టి జీర్ణానికి వేగంగా వస్తుంది. అలాగే పచ్చిమిర్చి ఒక 4, అల్లం అర ఇంచు వరకు తీసుకొని బాగా మిక్సీ పట్టి ఆ పేస్ట్ని అయితే వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల చిన్నపిల్లలు తిన్నట్టయితే పచ్చిమిర్చి అనేది వాళ్ళకి నోటికి తగలకుండా ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం ఉండదు. అలాగే కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మంచి కలర్లో అయితే రెసిపీ వస్తుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోండి. మీ దగ్గర రాళ్ళ ఉప్పు ఉంటే రాళ్ళ ఉప్పును వేసుకోండి. రాళ్ళ ఉప్పు వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రాళ్ళ ఉప్పు లేని వాళ్ళు నాలా సాల్ట్ని అయితే వేసేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ వీటికి తగ్గట్టు మన కన్సిస్టెన్సీ అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ అట్లు వేసుకోవడానికి మనకు కన్సిస్టెన్సీ అనేది దోశ పిండిలా కాకుండా ఇడ్లీ రుబ్బులా కాకుండా మిడిల్లో ఉంటే సరిపోతుంది. అంటే మరీ జారుగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. అట్లు అందరూ వేసుకుంటారు తెలిసిందే కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి మనకి. ఇలా ఉంటే మనకి ఈజీగా వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు అట్లు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి పెనాన్ని పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత పెనము ఆయిల్ని అయితే ఈ విధంగా వేసేసుకోండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం అట్టును వేసుకోవాలండి. ఇది మనం ఒక గరిటెడు వేసుకున్నామంటే అది స్ప్రెడ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మరీ స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ ఇలా అంటే చాలు, మనకు సరిపోతుంది. ఇవి కొద్దిగా మందంగానే వస్తాయండి, శనగపిండితో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా మందంగా వస్తాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. శనగపిండితో పకోడీ చేస్తేనే వదలకుండా తినేస్తాము, అలాంటిది ఇలాంటి రెసిపీ చేస్తే ఇంకా బాగోకుండా ఉంటుందా? మీరే ఒకసారి ఇమేజిన్ చేసుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే అడుగు మాడిపోతుంది, అలాగే లో ఫ్లేమ్ పెడితే ఎక్కువ టైం పట్టేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే సరిపోతుంది. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పి కొద్దిగా ఆయిల్ అయితే చుట్టుపక్కల వేసుకోండి. అవసరం లేదు, ఒక్కొక్కసారి తక్కువ అనిపిస్తే వేసుకోండి, సరిపోద్ది.
కలర్ అనేది మనకి ఈ విధంగా కనిపించాలండి. అట్టు వేసేటప్పుడు మరీ మాడిపోకుండా ఉండాలి. అలాగే ఈ కలర్లో కనిపిస్తే కరెక్ట్గా మనకి అది ఉడికినట్టు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే అంతేనండి, ఈజీగా senagapindi attu అయితే రెడీ అయిపోయింది. ఇలానే మిగతా పిండిని కూడా వేసేసుకుంటే చాలా ఈజీగా తక్కువ టైంలో మనం బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా మెత్తగా ఉంటాయి, అలాగే సాఫ్ట్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తారంటే మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. వీటితో మనం ఏదైనా చట్నీ ప్రిపేర్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఏదైనా పచ్చడితో తినచ్చు, లేదంటే కొబ్బరి చట్నీ, టమాటో చట్నీ, ఏ కాంబినేషన్ అయినా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి మీరు ట్రై చేశాక. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.